హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు మ్యూల్ అకౌంట్ గురించి చెప్తాను నేను. అసలు మ్యూల్ అకౌంట్ అంటే ఏమిటి, కొంతమంది ఫ్రాడ్స్టర్స్ వీటిని ఎలా ఉపయోగిస్తారు అనేది చెప్పుకుందాం. ఎందుకంటే టూ డేస్ బ్యాక్ బెంగళూరులో దీనికి సంబంధించిన ఒక విషయం జరిగింది. అప్పుడప్పుడు జరుగుతున్నాయి కానీ పేపర్లు ఎక్కువగా రావట్లేదు. కానీ టూ డేస్ క్రితం ఏం జరిగిందంటే, ర్యాపిడో డ్రైవర్ ఉన్నాడు కదా, చా ఆ ర్యాపిడో డ్రైవరు సరే ఫైనాన్షియల్గా చాలా పూర్ వ్యక్తి. ఆయన ఉన్నట్టుండి ఆయన అకౌంట్లోకి నూట ముప్పై మూడు కోట్ల రూపాయలు పడినాయి. ఎస్, అక్షరాల నూట ముప్పై మూడు కోట్ల రూపాయలు పడినాయి ఆయన అకౌంట్లోకి. అతనికి కూడా తెలియదు. అయితే పాపం అతను కూడా చూసుకోలేదు. కానీ ఈడీ వాళ్ళు ఉన్నారు కదా, ఈడీ డిపార్ట్మెంట్ వాళ్ళు, వాళ్ళు కనిపెట్టి ఏంటి ఇతని అకౌంట్లో నూట నూట ముప్పై మూడు కోట్లు ఎలా వచ్చాయి అని చెప్పేసి ఎంక్వైరీ చేస్తే, అది తీరా ట్రేస్ చేస్తే అది ఎక్కడ తెలియందంటే ఉదయ్పూర్ వెడ్డింగ్, అంటే ఉదయ్పూర్ ఉంది రాజస్థాన్లో, అక్కడ జరిగే ఒక హై ప్రొఫైల్ వెడ్డింగ్ ఉంది. ఆ వెడ్డింగ్ దానికి సంబంధించి పంపినట్టుగా తెలిసింది. అయితే దాని మూలాలు ఇంకా లోతుగా ఉన్నాయి దానికి, అది ఇంకా ముందు వస్తుంది చెప్తాను అంటే. అయితే పాపం సరే ఈ డ్రైవరు ఇతనికి తెలియదు, మొత్తానికైతే ఈడీ వాళ్ళు కనిపెట్టారు. ఇది ఎక్కడి నుంచి వచ్చిన ఈ డబ్బులను ఎంక్వైరీ తీస్తే హై ప్రొఫైల్ వెడ్డింగ్ కోసం పంపినట్టు తెలియదు. ఎవరు పంపారు ఏంటి అంటే ఇంకా లోతుగా తెలియంది. ఏంటయ్యా అంటే వాళ్ళు పంపిన వాళ్ళు ఎవరయ్యా అంటే బెట్టింగ్ యాప్స్కి సంబంధించినటువంటి వాళ్ళు, తర్వాత కొంతమంది మనీ లాండరింగ్కి సంబంధించి ఉంటుంది కదా, అలాంటి ఒక మాఫియా అనమాట వాళ్ళు వేశారు. ఏంటి మరి వేస్తే ఎలా డ్రా చేసుకుంటారు మన అకౌంట్లో మనకు తెలియకుండా అంటే, కొన్ని టెక్నికల్ లూప్ హోల్స్ని వాళ్ళు బాగా పట్టుకున్నారు. పట్టుకొని దాని దాన్ని మూలంగా ఉపయోగిస్తున్నారు. ఇవి ఎలా అంటే మ్యూల్ అకౌంట్ అంటే ఏం లేదు, అది ఎవరిదైనా కావచ్చు, ఒక అకౌంట్ అనమాట. మ్యూల్ అంటే తెలుసు కదా, ఎంయూఎల్ఈ, మ్యూల్ అంటే ఒక కంచరగాడిద, పాపం బరువులు మోస్తూ ఉంటుంది కదా, అట్లానే ఈ అకౌంట్ కూడా అలాంటిది. అకౌంట్ ఉన్నవాడికి తెలియదు ఆ అకౌంట్లో డబ్బులు పడినట్టుగా. వాళ్ళు ఏం చేస్తారంటే ఇలాంటి వాళ్ళు ఫ్రాడ్స్టర్స్ పెద్ద ఎత్తున డబ్బులు ట్రాన్స్ఫర్ జరుగుతున్నప్పుడు ఇలాంటి అంటే ఎక్కువగా నాలెడ్జ్ లేనటువంటి చిన్న స్థాయి వ్యక్తుల్ని, వాళ్ళు రిక్షా డ్రైవర్స్ కావచ్చు, ఆటో డ్రైవర్స్ కావచ్చు, లేకపోతే హాకర్స్ కావచ్చు, వెండర్స్ కావచ్చు, డైలీ వేజ్ వర్కర్స్ కావచ్చు, ఇలాంటి ఫ్రాడ్ల మీద పెద్దగా అవగాహన లేని వాళ్ళు అకౌంట్స్ చూసుకుంటారు. వాళ్ళు చూసుకొని దాంట్లో వేస్తారు డబ్బులు. వేసిన తర్వాత ఏం చేస్తారంటే వెంటనే ఆన్ the స్పాట్లో ఒక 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 అకౌంట్లో వేసేసి ఆ తర్వాత వెంటనే దీన్ని విత్డ్రా చేసి వేరే వేరే అకౌంట్లోకి ఒకేసారి వేసేస్తారట. చాలా అకౌంట్లోకి ఒకేసారి వేసేస్తారట. అక్కడ మరి ఈ లూపులు ఎలా పట్టుకున్నారో మనకు తెలియదు, అదొకటి ఉంది. దానివల్ల ఎక్కడి నుంచి వేశారనేది ట్రేస్ చేయడం కష్టం అవుతుంది అంటున్నారు టెక్నికల్గా. అంటే టెక్నికల్గా వాళ్ళు చాలా ముందున్నారని అర్థం ఈ ఫ్రాడ్ చేసేవాళ్ళు, అంతే కదా. దీన్ని బట్టి ఏజెన్సీకి కూడా కష్టం అవుతున్నాయి దీనికి అసలైన వ్యక్తులు పట్టుకోవటం అని. ఒకేసారి అనమాట ఈ వెండర్స్ పేరు మీద, ఆటో వాళ్ళ పేరు మీద, వాళ్ళ మీద వీళ్ళ మీద ఒకేసారి వేసేస్తారట. అంటే ఒకే ఒక అకౌంట్లోంచి చాలా అకౌంట్లోకి వేసేస్తారట. ఆ తర్వాత దాన్ని ఎట్లా విత్డ్రా చేసుకుంటారంటే ఏటీఎంల ద్వారా విత్డ్రా చేసుకుంటారట మనీని. ఈ ఏటీఎంల ద్వారా విత్డ్రా చేసుకునేటప్పుడు మళ్ళీ అక్కడి నుంచి కూడా ఒక అంతేకాకుండా క్రిప్టో కరెన్సీ ద్వారా బిట్ కాయిన్స్ ఆ విధంగా కూడా చేసుకుంటారని చెప్తున్నారు. తర్వాత ఇంకా కొంతమంది కొద్ది కమిషన్ వస్తుంది దీనివల్ల అని చెప్పి వాళ్ళకి ఆశ పెట్టి కూడా కొన్ కొంతమంది కొన్ని వందల అకౌంట్లు సేకరించి పెట్టుకుంటారట ఈ మాఫియాకు సంబంధించినటువంటి వ్యక్తులు. ఇప్పుడు డైలీ వేజ్ వర్కర్స్ ఉంటారు, పాపం ఏముంది రోజుకు వంద రూపాయలు వచ్చినా లేకపోతే ఒక వెయ్యి రూపాయలు వచ్చినా చాలు కదా వాళ్ళకి. ఇది వాళ్ళు ఏం ఫ్రాడ్ బయట వాళ్ళు చేసుకుంటే వీళ్ళకి ఎందుకు, దాని తీవ్రత కూడా వీళ్ళకి తెలియదు కదా. కాబట్టి ఇలాంటి అకౌంట్స్ ఉన్న వాళ్ళందరిని పట్టుకొని వాళ్ళకి రోజుకి ఇంత ఇస్తాం డబ్బులు అని చెప్పి వాళ్ళ అకౌంట్లో ఒకేసారి వేసేస్తారట. వేసేసి ఏటీఎం ద్వారా తీసుకునేటప్పుడు వీళ్ళకి కొద్దిగా అమౌంట్ ఇస్తారట. అది కూడా జరుగుతుందట ఇట్లా. అట్లా వీళ్ళు చాలా అన్నమాట చాకచక్యంగా వీళ్ళు ఇదంతా కూడా నడిపిస్తున్నారు. చూడండి ఎంత సారీ ఎంత చాకచక్యంగా మనీ రొటేషన్ చేస్తున్నారు అక్రమంగా. ఎవరైతే నీతి నిజాయితీతో ట్యాక్స్ కడుతున్నారో వాళ్ళు విపరీతమైన ట్యాక్సులు కట్టి పాపం వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఇట్లాంటి వాళ్ళు మాత్రం డబ్బుల్ని ఎక్కడికంటే ఎక్కడికి తమకున్నటువంటి తెలివితేటలతో వ్యవస్థలో ఉన్న లూప్ హోల్స్తో వాళ్ళు మనీని అట్లా సర్క్యులేట్ చేస్తున్నారు. అలా ఉంది ప్రస్తుత పరిస్థితి.
ఇది పేపర్లు చదివిన తర్వాత ఈ రెండు విషయాలు మీతో పంచుకోవాలనిపించింది. ఇంకా టెక్నికల్గా చాలా డెవలప్ కావాల్సిన అవసరం ఉంది అనిపించింది ఇదంతా చదివిన తర్వాత. మరి ఎందుకని ఈ దిశగా చర్య తీసుకోవట్లేదు? ఇంకా తీసుకోవాలి, ఎంతో డెవలప్ అవుతున్నాం మనం టెక్నికల్గా, దీన్ని కనిపెట్టలేకపోవటం ఏంటో నాకు అర్థం కాలేదు. సరే, భవిష్యత్తులో అయినా దీనికి ఒక దారి దొరుకుతుంది అని చెప్పేసి మనం అనుకుందాం. Thank you very much. Have a nice day.